తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు కామాఖ్య అమృత శోధన వ్యవస్థాపకులు, అమ్మవారి ఉపాసకురాలు Venu Shyama Amma ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం, శ్రావణ మాసం శుభాకాంక్షలు.
Thank you.
మహిళలందరూ ఎంతో ఇదిగా ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడెప్పుడు వస్తుందా అమ్మవారికి, ఎప్పుడు పూజించుకున్నాను. ఎప్పుడు పూజించుకోవచ్చు, కానీ ఈ మాసం అనగానే గుర్తొచ్చేది మహాలక్ష్మి అమ్మవారు ప్రత్యేకంగా, అలాగే గౌరీ అమ్మవారు. వరలక్ష్మి వ్రతాలపైన ఎన్నో సందేహాలు ఉంటాయమ్మా. అసలు ఈ శ్రావణ మాసంలో ఎలా ఉండాలి ఒక మహిళ, ముఖ్యంగా స్త్రీ అంటే ఇంటికి దీపం ఇల్లాలి అని చెప్తారు. ఆ ఇల్లాలు ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఈ నియమాలు పాటించాలి, ఇంటిని ఈ విధంగా ఉంచుకోవాలి, ఇలా పూజ చేసుకోవాలంటే ఏమైనా నియమాలు ఉన్నాయా?
నియమాలు అంటే అసలు శ్రావణ మాసం మీరు చూస్తే చాతుర్మాస్య వ్రతంలో ఫస్ట్ వచ్చే మాసం అంటే ఆషాఢ మాసంలో మొదలవుతుంది ఏకాదశి రోజున, ఇంకా లాస్ట్గా అయిపోతున్న టైంలో. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేసరికి ఏమవుతుందో చూడండి. అంటే ఒక 15 రోజులు ఆషాఢ మాసంలో ఉన్నా కూడా చాతుర్మాస్యంలో ఫస్ట్ వచ్చే మాసం కింద మనం శ్రావణ మాసాన్ని కూడా చెప్పుకోవచ్చు.
అవును,
మళ్ళీ లాస్ట్ వచ్చే మాసం మనం చూసుకున్నప్పుడు కార్తీక మాసం అవుతుంది చూసారా?
కార్తీక అవుతుంది, కరెక్ట్.
చూసినప్పుడు ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ లక్ష్మీదేవిని గౌరీదేవిని పూజిస్తున్నాం. ఫైనల్గా ఎవరిలో కలుస్తున్నాము అని అన్నప్పుడు మహావిష్ణువు శివయ్యలో కలుస్తున్నాం.
శివయ్య.
అంటే లక్ష్మి విష్ణుమూర్తి యొక్క శక్తి, ఇక్కడ వచ్చేసరికి గౌరీ శివుడి యొక్క శక్తి. ఇక్కడ వాళ్ళు చూపించాలనుకున్నది ఏమిటి అని మనం శూన్యమాసం వచ్చేసరికి ఏమిటి అంటే ఆషాఢ మాసంలో మనకెప్పుడు శూన్యము అంటే ఏంటి, ఎంటీనెస్ అని అర్థం.
అవును.
ఆషాఢ మాసం వచ్చేసరికి ఈ 15 రోజుల్లో మనకి ఏం చేస్తున్నారు అంటే సైలెంట్గా ఉండడం నేర్పిస్తున్నారు.
ఓకే.
ఎందుకు సైలెంట్గా ఉండడం అని మనం ప్రశ్నించుకుంటే ఏ పని చేయాలన్నా సరే ఎక్కువ ఆలోచిస్తే పని అవ్వదు. అంటే సైలెంట్గా ఉండడం నేర్పించి ఏడకు వచ్చేసరికి లక్ష్మి ఏం చేస్తుంది అంటే లక్ష్మి విష్ణువు యొక్క శక్తి, అంటే మనలో ఉన్న మాయలన్నింటినీ తొలగిస్తుంది. ఇంకా లయకారకుడైన శివుడి యొక్క శక్తి గౌరీ అమ్మవారు. ఈవిడ ఏం చేస్తుంది అంటే మనలో ఉత్సాహాన్ని ఇస్తుంది. ఎందుకు అంటే ఆ ఉత్సాహం ఎందుకు ఇవ్వాలి చూసినప్పుడు ఇక్కడ నియమాలు అన్నదానికంటే ఆత్మ అన్నది ఇంపార్టెంట్. ఎందుకు అంటే లక్ష్మి ఎప్పుడు మీకు వనరులను ఇస్తూ ఉంటుంది, అంటే రీసోర్సులు. ఇవి చాలా రీసోర్సులు వస్తాయి ప్రతిరోజు. ఎందుకంటే చచ్చిపోయే మినిట్ వరకు కూడా లక్ష్మీ అమ్మవారు తన బిడ్డకి ఏం చేస్తూ ఉంటుందిట అంటే ఒక్కొక్క రీసోర్స్ ఏదో ఒకటి, అంటే వాడిని ఎలా అయినా ఎదిగించాలి అన్నదే లక్ష్మీదేవి యొక్క తత్వం.
ఏదో ఒకటి ఇస్తూనే ఉంటుందా?
అయ్యేసరికి పార్వతి యొక్క లక్షణం ఏమిటి అంటే ఆ రీసోర్స్ నాదే అని అర్థం చేసుకోవడం మనకి రాకే లైఫ్లో సక్సెస్ అవ్వం.
<laughs>
ఎందుకంటే అన్నీ మన మంది అని తెలియాలంటే మనం అనుకున్నట్టు అది వస్తాయి. ఇప్పుడు సపోజ్ సినిమాకి వెళదాం అనుకున్నారనుకోండి పిల్లలు, వాళ్ళ అమ్మా నాన్న ఎందుకో సినిమాకి వెళ్ళొద్దన్నారు, రోజు వెళ్ళమంటారు, ఆ రోజు వద్దమ్మా అని అన్నారనుకో సపోజ్, వెళ్ళొద్దు అనగానే వీళ్ళకి ఏమొచ్చేస్తుంది, కోపం వస్తుంది ఫస్ట్, ఎందుకంటే వీళ్ళు నన్ను ఎందుకు ఆపారు అని చెప్పి.
వెళ్ళాలనిపిస్తుంది ముందు కోపం,
కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో సిచ్యువేషన్లో మొన్నే మీరు చూస్తే ఒక ఫ్లైట్, ఎవరో లండన్ ఫ్లైట్ ఎక్కడానికి వెళుతుంటే ఆ అమ్మాయికి ట్రాఫిక్లో ఆగిపోయి 5 నిమిషాల ముందు ఫ్లైట్ తప్పిపోయిందిట.
ఆపారన్న కోపం.
తీరా అది ఎగిరిన తర్వాత ఏమైంది అన్నది మనందరికీ తెలుసు.
అవును,
కానీ ఇక్కడ ఫ్లైట్ తప్పిపోయానని కోపం వస్తుంది, బాధ వస్తుంది, ఎమోషన్స్ వస్తాయి, అన్నీ వాళ్ళని తిడుతూ ఉంటాం.
వాళ్ళని తిట్టుకొని ఉంటుంది అన్నీ.
కానీ అక్కడ ట్రాఫిక్లో మన దేవుడు ఆపాడు అంటే అక్కడ ఆగాల్సిన స్థితి వస్తే ఆగాలి, వెళ్ళాల్సి. అది తెలియాలి అంటే తప్పకుండా మన దగ్గర ఎవరు ఉండాలంటే పార్వతి.
ఓ, అర్థం చేసుకునే తత్వం.
పార్వతీదేవి ఉంటేనే అర్థం చేసుకునే తత్వం, నాకు వచ్చింది ఇది అని అర్థం చేసుకునేది. అప్పుడు మనం ఒక్కొక్కసారి ఏంటంటే చూడండి, చాలామంది వచ్చి షార్ట్ టెంపర్గా స్పీడ్గా తిట్టి వెళ్ళిపోతారు. కానీ తర్వాత సిచ్యువేషన్ ఏంటి అన్నది వాళ్ళు చెప్పిన తర్వాత అయ్యో ఎందుకు తిట్టానే అంటే ఆ కోపం ఒక్క నిమిషం ఆపుకోగలిగితే సిచ్యువేషన్ని మనం అర్థం చేసుకోగలుగుతాం.
అప్పుడు ఆలోచిస్తారు.
అంటే ఈవిడిచ్చిన రీసోర్స్ అర్థం చేసుకోవడం అంటే అలాంటిదే.
గౌరీ అమ్మవారు.
అది పార్వతి మనకిస్తుంది. ఈ ఇద్దరిని ఈ మాసంలో పెట్టారు. పెట్టి ఏంటి అంటే ఫస్ట్ నాకు వచ్చిన ప్రతి దాన్ని నేను అవగాహన చేసుకునే స్థితి వీళ్ళిద్దరూ ఇచ్చిన తర్వాత భాద్రపద మాసానికి వచ్చేసరికి మీరు చూస్తే వినాయకుడు. వినాయకుడు ఏం చేస్తాడు అంటే సూక్ష్మంగా, అంటే మనం చాలా పెద్దగా అంటే చూడండి ఒకటేదైనా ఉంది నార్మల్గా ప్రతి మనిషిలోనూ ఉండేవాడిని ఒక రాక్షసుడు ఉంటాడు. వాడి పేరు ఏంటంటే భండాసురుడు. భండాసురుడు అంటే మందబుద్ధి అని అర్థం.
అందరిలోనూ
అంటే అందరిలోనూ ఉంటుంది కదా. ఆ మందబుద్ధిని సూక్ష్మ బుద్ధి కింద మార్చేవాడే వినాయకుడు.
అవును.
అందుకే మీరు చూస్తే కూడా లలితా సహస్రంలో భండాసురుడు ఫస్ట్ పుట్టగానే ఈవిడేం చేస్తుంది, ఎవరిని మన గణేశుణ్ణి పంపిస్తుంది. గణేశుణ్ణి పంపించి ఒరే వాడికి చెప్పరా నీలో మందబుద్ధి ఉంది, తెలివిగా ఎలా ఆలోచించుకోవాలో చెప్పరా అని అన్నప్పుడు తెలివిగా ఆలోచించడం చెప్పడానికి మొదలు పెడతాడు. మొదలు పెడితే వాడు విన్నాడా? వినకపోయేసరికి వాడి చుట్టూ ఉన్న వాడి తెలివితేటలు ఎవరైతే ధ్వంసం చేస్తున్నారో ఆ సైన్యాన్ని మొత్తాన్ని చంపేసి, అంటే ఏంటి అంటే అక్కర్లేని పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏమొస్తున్నాయో వాటన్నిటినీ తీసేశాడు గణపతి. తీసిన తర్వాత వెంటనే ఎవరిని పంపిందో మీరు చూస్తే ఎవరు కరాంగుళి నకోత్పన్న నారాయణ దశాకృతి.
దశాకృతి.
అవి చదివి మనం అదే నేర్చుకోవాలి నిజం చెప్తా. అంటే ఈ మాసాల గురించే అందులో ఉంది.
మెయిన్.
ఎప్పుడైతే ఈ 10 మంది దశావతారాల్లో విష్ణుమూర్తులు వచ్చారో, విష్ణువు ఏమిటి అంటే మన మాయను తొలగిస్తాడు. అది కూడా ఎలా అంటే అష్టదిక్కులు కింద పైన ఏం చేశాడు అంటే మళ్ళీ ఒక్క సైడ్ నుంచి కూడా మాయ రాకుండా, అంటే ఈ భండాసురుడికి ఏం చేశాడు, మాయలన్నింటినీ తొలగించాడు.
10.
తొలగించిన తర్వాత లాస్ట్లో ఆవిడ ఉపయోగించిన అస్త్రం ఏమిటి అంటే కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సబండాసుర శూన్యక.
శూన్య.
అంటే ఇంకేం చేసింది, వీడు పూర్తి మందబుద్ధి పోవాలంటే జ్ఞానం రావాలి. అందుకని కామేశ్వరాస్త్రాన్ని ఉపయోగించి వాడి మందబుద్ధిని ఏం చేసింది అక్కడ?
అందించాలి. పోగొట్టింది.
అదే ఇక్కడ నేర్చుకుంటున్నాం ఈ చాతుర్మాస్యంలో.
ఓ, అర్థం అది.
ఇక్కడ ఈ వ్రతం ఎందుకు చేస్తున్నాం అంటే, ఇక్కడ నోము అని అంటారు వీటిల్ని. వ్రతాలు అంటే ఏంటి అంటే, మామూలుగా మనం ఒక కమిట్మెంట్ తీసుకుని ఒకరోజు రథసప్తమి రోజు పలానా 16 ఫలాలు ఇచ్చేస్తాను, వీటన్నిటినీ వ్రతాలు. ఈ నోములు అంటే అర్థం ఏమిటి అని అంటే, ఇవి పెళ్ళైన వెంటనే 5 సంవత్సరాల కాలం పాటు స్త్రీని ఏం చెప్పారు అంటే, ఐదవతనం కోసం భర్త సౌభాగ్యం కోసం చెయ్యాలి అని మొదలుపెట్టించింది ఈ శ్రావణ మంగళవారాలు వ్రతం కానీ, శ్రావణ శుక్రవారాలు వ్రతం కానీ.
శుక్రవారం.
ఇవి ఎందుకు చేయిస్తారు అంటే, పెళ్ళైన మొదటి సంవత్సరమే మొదలు పెట్టిస్తారు. మీరు చూస్తే అవి మొదలు పెట్టించడానికి కారణం ఏంటంటే, మీరు ఇందాకనే అన్నారు ఇంటికి దీపం ఇల్లాలు కదండి అని.
పిల్లలు.
అంటే ఇంటికి అంటే గృహాలయానికి దేవత ఎవరు అంటే ఆ దేవత స్త్రీయే. ఎందుకంటే అమ్మవారు ప్రతి చోట అమ్మలా ఉండలేక ఈ అమ్మాయిని ఏం చేసిందిట అంటే అమ్మగా మార్చి ఆ ఇంట్లో పెట్టింది. అంటే ఆ దేవత స్వరూపమే ఈ స్త్రీ. ఈవిడేం చేయాలి అంటే స్త్రీ దేవత స్వరూపం అంటే అర్థం ఏమిటి అంటే, మీరు చూడండి ప్రతిసారి అమ్మవారి యొక్క సుకుమారత్వాన్ని వర్ణిస్తారు లలితా సహస్రం ఎందులో అయినా సరే. కానీ ఏం చెప్పారో చెప్పనా, మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని అన్నారు. అంటే అర్థం ఏమిటి అంటే, ఇంత సుకుమారి కదా అమ్మవారు, ఎంత సుకుమారైనా సరే ఆయన ప్రళయకాలం ఉంది అంటే ఈ కల్పం అంతా పూర్తయినప్పుడు, కల్పం అంటే అర్థం ఏమిటి, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ నాలుగిటిని కలిపి ఒక కల్పం అంటున్నారు.
ఇది కూడా. కలియుగం.
ఇది ఎప్పుడైతే ప్రళయం అంతం లోపలికి తన లోపలికి తీసుకోవాలనుకున్నాడో ఆ తీసుకునే సమయంలో ఆయన ఒక ప్రళయ తాండవం చేస్తాడట.
బా.
దాన్నే శివతాండవం అంటారు. ఆ ప్రళయ తాండవం ఏదైతే ఉందో అది చేస్తున్నప్పుడు అందరూ భయపడి పారిపోయినా సరే మహాతాండవ సాక్షిని ధైర్యంగా ఎవరి నుంచి ఉంటారు?
అమ్మవారే.
అమ్మ నుంచి ఉంటుంది. అంటే ఇంట్లో ఏంటి అంటే చాలా అల్లకల్లోలమైన పరిస్థితులన్నీ వస్తూ ఉంటాయి. ఒక కుటుంబం అంటే కష్టాలు సుఖాలు అన్నీ ఉన్నాయి కదా. ఇవి వచ్చినప్పుట ఏంటి అంటే పురుషుడు ఎలా అయినా ఇంబ్యాలెన్స్ అయిన సమయంలో కూడా నుంచుని బ్యాలెన్స్ చేయాల్సిన ఎవరికి రావాలి అంటే స్త్రీకి రావాలి. ఎందుకంటే ఈవిడ పుట్టడమే ఆర్గనైజింగ్ స్కిల్స్తో పుట్టిస్తాడు దేవుడు.
పుడతారు.
అందుకే చూడండి, ఏ పని చేసినా సరే ఈవిడ చేసిన దాంట్లో ఉన్న నైపుణ్యం అక్కడ ఉండదు. ఎందుకు ఉండదు అంటే వీళ్ళు ఈజీగా చేయగలుగుతారు.
ఎవరు చేస్తే అనిపించదు.
అది ఎందుకంటే పుట్టడమే అలా పుట్టించడానికి కారణం ఏంటంటే ఆ ఇంటి మొత్తానికి శక్తి ఎవరు అంటే స్త్రీయే.
అప్పుడు ఈ శక్తి ఎలా ఉండాలి అంటే చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి, ఎమోషనల్గా ఉండకూడదు. నార్మల్గా ఆడపిల్లలకి ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ. <chuckles>
అందుకని చెప్పేసి ఏం చేశారు అని అంటే ఈ దైవ పూజ చేయడం ద్వారా ఆ ఇంబ్యాలెన్స్ ఆఫ్ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బ్యాలెన్స్ చేయడంతో పాటు నువ్వెక్కువ నేను తక్కువ అని ఎవరిని చూడకూడదు.
ఓకే.
కాబట్టి ఫస్ట్ ఏం చేశారు, ఈ వ్రతం అని పేరు పెట్టారు, నోమని పేరు పెట్టారు. పెట్టి ఏం చేస్తారు, ముత్తైదువుల్ని పిలవాలి పేరెంటానికి. ఈ ముత్తైదువుల్ని పేరెంటానికి పిలిచి ఏం చేస్తారు, వాళ్ళకి వాయినాలు ఇస్తున్నారు.
వాయినాలు ఇస్తారా?
వాయినాలు ఇచ్చేమంటున్నారు, ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటునమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం.
ఇస్తున్నది ఎవరికి అంటే గౌరీదేవికి, ఇస్తున్నది ఎవరు అంటే గౌరీదేవి.
గౌరీ.
అంటే నా లోపల ఆ యొక్క పార్వతీ తత్వం ఉంది, నీ లోపల అంటే నువ్వు నేను ఒక్కటే అని ప్రతి నోములోనూ నేర్పి, పైగా ఈ మంత్రాలు చదవడం వల్ల ఎప్పుడైతే బ్యాలెన్స్ వచ్చిందో ప్రతి ఒక్కదాన్ని గౌరవించడం అంటే ఈక్వల్గా చూడడం అన్నది వస్తుంది.
గౌరీయే.
స్త్రీకి అది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఆవిడ తల్లి కాబట్టి. ఆ ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ పోయి బ్యాలెన్స్ వచ్చి అందరినీ ఒకేలా చూడగలిగే స్థితి స్త్రీకి రావాలి కాబట్టే నోములు ఖచ్చితంగా స్త్రీలు చెయ్యాలి అని చెప్పి ఒక రూల్లా పెట్టారు మన పెద్దవాళ్ళు.
ముఖ్యం. చెయ్యాలని చెప్పారు. అలా ఈ మాసంలో మరి ఖచ్చితంగా ఇలా నియమం ప్రకారంగా ఉండాలి ఈ శ్రావణ మాసంలో అంటూ ఉందా అమ్మా?
మాసలు
మహిళలు ఎలా ఉండాలి?
ఈ నియమం ప్రకారం అంటే మంగళవారం శుక్రవారం అందరూ నోము చేసుకుంటారు. శుక్రవారాలు అన్నీ చేయకపోయినా వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి పౌర్ణమి ముందు ఆ శుక్రవారం ఖచ్చితంగా, ఎందుకు అంటే స్త్రీకి అలక్ష్మి ఎప్పుడూ ఉండకూడదు, అంటే ఇది లేదు అది లేదు అన్న బాధ ఉండకూడదు.
చేసుకోవాలి.
ఆ తృప్తి కోసం శుక్రవారం మనం పూజ చేస్తున్నాం. మంగళవారం ఎందుకు చేస్తున్నాం అంటే ఆత్మశక్తి అన్నది ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఇల్లు అంత బ్యాలెన్స్గా ఉంటుంది కాబట్టి ఆత్మశక్తిని పెంచుకోవడానికి మంగళవారం నోము చేస్తున్నాం.
<chuckles> ఈ 2 రోజులు అందుకని చెప్పారు.
ఈరోజు.
చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.